హాయ్ జున్ను, నీకు ఒక సర్ప్రైజ్ జున్ను, నీకు ఒక సర్ప్రైజ్ రా. నీకోసం ఒకరు వచ్చిండ్రు, ఎవరో తెలుసా? ఎవరు? ఎవరు చెప్పు, ఎవరు చెప్పు తల్లి. ఓ మమ్మీగా నిద్ర పట్టిందారా? లక్కీ టీవీ లేకపోతే మస్తు బోర్ అవుతుంది కదా మమ్మీ. మస్తు నిద్రపోయింది అమ్ములు అయితే. అమ్ములు, నీకు ఒక సర్ప్రైజ్ అమ్ములు, నీకోసం ఒకరు వచ్చిండ్రు. ఎవరు వచ్చిర్రు చెప్పాలా? మీరు గెస్ చేయండి, ఎవరు వచ్చిండ్రు?
అత్త.
అత్త రాలేదు. జున్ను నువ్వు చెప్పు, ఎవరు వచ్చిండ్రు? ఎవరు వచ్చిర్రు జున్ను? జున్ను తల్లి, ఓ జున్ను తల్లి, చెప్పవా? తెలియదు ఎవరు వచ్చిర్రో? చెప్పవా? నీకు బాగా ఇష్టం వాళ్ళంటే, బాగా ఇష్టం. టీవీ లేకపోతే ఎట్లా అనిపిస్తుంది అమ్ములు?
డాడీ.
టీవీ లేకపోతే ఎట్లా అనిపిస్తుంది చెప్పు, నీ ఫీలింగ్ ఎట్లుంది? టీవీ లేకపోతే పొద్దున్న నుంచి మొదలు పెడితే రాత్రి దాకా ఒక్కటే నొత్తుతూనే ఉంటావు రిమోట్ని, పస్స పస్స పస్స. బబ్బు వీడియోలు చూసుకుంటా, ఇమ్రాన్ వీడియోలు చూసుకుంటూనే ఉంటావు దినం. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది టీవీ లేకపోతే, టీవీ చూడకపోతే? నువ్వు ఏమనంటే డయానా పెట్టు మమ్మీ, డయానా క్లే పెట్టు మమ్మీ, కలర్స్ పెట్టు మమ్మీ అంటావు. టీవీ లేదు ఎట్లా అనిపిస్తుంది? ఇక టీవీ తీయడంట డాడీ, మీరు ఊకే రిమోట్ ఒత్తుతున్నారు, ఊకే ఆడపోయి తమ్ముడు కొడుతుండు, టీవీ తీయడంట. ఇక అట్లనే ఉండాలి మీరు. ఇక కొంచెం సేపు ఫోన్ చూసుకోవాలా, పండుకోవాలా, అంతే. మరి టీవీ ఊకే చూడొద్దు, మరి పనికి వచ్చేటివి చూడాలా, జరసేపు చూడాలా, జరసేపు ఆడుకోవాలా, రాసుకోవాలా, చదువుకోవాలా, స్కూల్ పోవాలా, రావాలా, మంచిగా తినాలా, ఒక హాఫ్ అన్ అవర్ గంట టీవీ చూడాలా, మళ్ళీ పండుకోవాలా. ఏమంటున్నా జున్ను? మీకు ఒక సర్ప్రైజ్ ఏంది చెప్పరా మీరు? కళ్ళు మూసుకొని పోండి జున్ను, కళ్ళు మూసుకొని పో, కళ్ళు మూసుకో మమ్మీ. అదే సర్ప్రైజ్ డాడీ.